Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్ నంద్యాల డిస్టిక్ బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంగ్లైన్ అయితే మా ఇల్లు. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. మీ ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలన్నా నాకు ఫోన్ చేయొచ్చు. చిన్న కార్ నుంచి పెద్ద కార్ వరకు ఏ కార్ కావాలన్నా నాకు ఫోన్ చేయొచ్చండి. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ అయితే ఇప్పిస్తాను. మీరు కార్ల కోసం ఢిల్లీకి వచ్చే వాళ్ళు నాకు ఫోన్ చేసి వచ్చినట్లయితే ఇక్కడ మమ్మల్ని రిసీవ్ చేసుకొని మీకు నచ్చిన వెహికల్ అయితే ఇప్పిస్తానండి. లేదు మీరు రాలేమన్నారు నాకు పదివేల రూపాయలు టోకెన్ అడ్వాన్స్ పంపించినట్లయితే మంచి వెహికల్ చూసి మీకు నీట్గా ఫొటోస్, వీడియోస్, షోరూమ్ ట్రాక్ ప్రతిదీ కూడా పంపిస్తానండి. వెహికల్ నచ్చితే ప్రైస్ అనేది డైరెక్ట్ ఓనర్తో మాట్లాడిస్తానండి. ప్రైస్ మొత్తం ఓకే అయిన తర్వాత మీరు ఓనర్ అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసేస్తే నేను వెహికల్ హ్యాండ్ ఓవర్ చేసుకొని మీకు కంటైనర్ కావాలంటే కంటైనర్, లేదు బై రోడ్ కావాలంటే బై రోడ్ అయితే పంపిస్తాను. ఇక్కడ నుంచి వెళ్ళే చార్జెస్ సపరేట్, ప్లస్ నా కమిషన్ అనేది సపరేట్గా అయితే ఉంటుందండి. ఫస్ట్ పదివేలు, తర్వాత నేను ఇరవై వేలు కమిషన్ తీసుకున్నాను. ఫస్ట్ పదివేలు తీసుకున్నాను కాబట్టి మళ్ళీ పదివేలు అయితే తీసుకుంటాను. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నానండి. ఈ రోజు మీ ముందుకు తక్కువ బడ్జెట్లో మంచి ఫోర్డ్ ఈకోస్పోర్ట్ వెహికల్ తీసుకురావడం జరిగిందండి. ఫోర్డ్ ఈకోస్పోర్ట్ అంబియంట్ వేరియంట్ అండి ఇది. Ford EcoSport ambient variant రెండు వేల పదహారు మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదిహేడు జనవరి రిజిస్ట్రేషన్, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం ముప్పై రెండు వేలు మాత్రమే తిరిగింది. ముప్పై రెండు వేలు ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. Front first owner vehicle, front glass నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బాన్లెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే షోరూమ్ నుంచి వచ్చిన టైర్స్ అయితే ఉన్నాయండి. అవి కూడా fifty to sixty percent tyre position అయితే ఉంది. స్టెప్ టైర్ వచ్చేసి ninety to hundred percent step tyre అయితే ఉంది వెహికల్ది. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఆగాను ఆగాదు మొబైల్ చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇది చూసుకున్నట్లయితే రైట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ప్లస్ ఇది చూసుకున్నట్లయితే లెఫ్ట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదు. ఇంజన్ చూసుకోవచ్చు, ఇంజన్ కొత్తగా అవుతుంది. ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ అటువంటివి అయితే ఏం లేవు. షోరూమ్ నుంచి డెలివరీ చేస్తే ఇంజన్ ఏ విధంగా ఉంటుందో యాజ్ it is అదే విధంగా అవుతుందని. ఇంజన్ చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. హెడ్ లైట్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. హెడ్ లైట్స్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి ఈ వెహికల్కి. చూసుకోవచ్చండి, హెడ్ లైట్స్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి. బాన్లెట్కి ఇంతవరకు స్పానర్ అయితే పెట్టిందండి. బాన్లెట్ యొక్క సీల్డ్ చూసుకోండి, కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అయితే ఉందండి. చూసుకోవచ్చు మీరు, బాన్లెట్ యొక్క సీల్డ్ కూడా కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అయితే ఉంది. ఇంజన్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. చూసుకోవచ్చు మీరు ఇంజన్ అనేది. ఫోర్డ్ లోగోస్ కూడా చూసుకోవచ్చు అండి మీరు. బాన్లెట్కి ఫోర్డ్ లోగోస్ కూడా చూసుకోవచ్చు. వెహికల్ అయితే ఒరిజినల్ వెహికల్ అండి, నాన్ యాక్సిడెంటల్ వెహికల్. ఇది వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్ అండి. ఇది ఈ టోటల్ వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్. ఇది వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు అండి. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు. వెహికల్ యొక్క స్టాండింగ్ కూడా చూసుకోవచ్చు. వెహికల్ యొక్క స్టాండింగ్ చూసుకోండి, ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి. చూసుకోవచ్చు. వెహికల్ టోటల్ లుక్ కూడా చూసుకోవచ్చు అండి. వెహికల్ యొక్క టోటల్ రైట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చు. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. అలాయ్ వీల్స్ అయితే రావండి, దీనికి మ్యాగ్ వీల్స్ అయితే వస్తాయి. టైర్ పొజిషన్ చూసుకోవచ్చు, fifty sixty percent tyre position అవుతుంది వెహికల్కి. చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయండి, చూసుకోవచ్చు. డోర్ల మీద చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. తలపిచ్చి కనబడినట్టు చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయండి డోర్ల మీద. అది రైట్ సైడ్ డోర్ల మీద మాత్రమే ఉన్నాయి.
దీనికి రెండే పవర్ విండోస్ వస్తాయండి, రెండు మాన్యువల్ విండోస్ అయితే వస్తాయి. బాడీ యొక్క లైనింగ్ కూడా చూసుకోవచ్చండి. బాడీ యొక్క లైనింగ్ కూడా కంపెనీ యొక్క బాడీ లైనింగ్ అవుతుంది. ఏది కూడా రిప్లేస్మెంట్ అయితే కాలేదు. చాలా మంది అడుగుతున్నారు ఇక్కడ రబ్బర్ తీసి చూపించండి అన్న అని. చూసుకోవచ్చండి. బాడీ యొక్క పంచింగ్ కూడా చూసుకోవచ్చు. బాడీ యొక్క పంచింగ్ కూడా ఒరిజినల్గా అయితే ఉందండి. బాడీ యొక్క పంచింగ్ ఒరిజినల్గా అయితే ఉంది. సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ అయితే ఉంది వెహికల్కి, చూసుకోవచ్చు మీరు. రీడింగ్ చూసుకుంటే ముప్పై రెండు వేలు అయితే తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు, చూసుకోవచ్చు మీరు. ఇది వచ్చేసి కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉందండి. ఏసీ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే మాన్యువల్ అయితే ఉంది. గేర్ సిస్టమ్ చూసుకున్నట్లయితే manual gear manual transmission gears అయితే ఉన్నాయి వెహికల్కి. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్ సైడ్ ఒకటి, మొత్తం రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి వెహికల్కి. రీడింగ్ చూసుకున్నట్లయితే ముప్పై రెండు వేల ఏడు వందలు అయితే తిరిగిందండి. చూసుకోవచ్చు, ముప్పై రెండు వేల ఏడు వందలు అయితే తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. సీట్ కవర్ కూడా చాలా నీట్గా అవుతుందండి. సీట్ కవర్ కూడా వేయించుకోవాల్సిన అవసరం లేదు. సీట్ కవర్ కూడా చాలా నీట్గా అవుతున్నాయి. వెహికల్ అయితే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తారండి. చాలా అంటే చాలా నీట్గా అవుతుంది వెహికల్. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ ఇంటీరియర్ చూసుకుంటే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది. సీట్ కవర్ కూడా చాలా నీట్గా అవుతున్నాయి. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా, బ్యాక్ సైడ్ డోర్ పంచింగ్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ డోర్ పంచింగ్ కూడా కంపెనీ యొక్క డోర్ పంచింగ్ అయితే ఉంది. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ లుక్ చూసుకోండి, ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. Ford Ecosport ఇది టైటానియం అని రాస్తున్నారండి, కానీ ఇది ట్రెండ్ అండి. ట్రెండ్ వేరియంట్ టైటానియం అని రాపించుకునే వాళ్ళంతే. ట్రెండ్ కానీ యాంబియంట్ ఇది. బాడీ యొక్క పంచింగ్ కానీ బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా రిప్లేస్మెంట్ అయితే కాలేదండి. టోటల్ జెన్యూన్గా ఉంది. డిక్కీ యొక్క సీల్డ్ కూడా చూసుకోవచ్చండి. డిక్కీ యొక్క సీల్డ్ చూసుకోండి, కంపెనీ యొక్క డిక్కీ సీల్డ్ అయితే ఉందండి. స్టెప్నీ టైర్ కూడా చూసుకోవచ్చండి. స్టెప్నీ టైర్ చూసుకుంటే ninety to hundred percent stepney tyre అవుతుంది. ఒకటిసారి ఒకటిసారి ఎక్కువ యూజ్ చేయలేదు, ఒకసారి రెండు సార్లు మాత్రమే యూజ్ చేస్తున్నారు. వెహికల్ యొక్క టోటల్ లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క టోటల్ లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. అయ్యా ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. Ford EcoSport ambient variant, రెండు వేల పదహారు పదిహేడు రెండు వేల పదహారు మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదిహేడు జనవరి రిజిస్ట్రేషన్, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం ముప్పై రెండు వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే fifty to sixty percent tyre position అవుతుంది. స్టెప్నీ టైర్ ఒకటి రెండు సార్లు ఎదురు చేస్తున్నారు. Ninety to hundred percent stepney tyre అయితే ఉంది వెహికల్ది. అవి కూడా కంపెనీ టైర్స్ అయితే ఉన్నాయండి వెహికల్కి. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే రెండు పవర్ విండోస్ వస్తాయండి, పవర్ స్టీరింగ్ ఉంటుంది, సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ ఉంటుంది, కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయండి, మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి ఈ వెహికల్కి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు నాలుగు లక్షల ఇరవై వేలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, నాలుగు లక్షల ఇరవై వేలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి, ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ మీకోసమే తీసుకొస్తుంటాను. Thanks for watching, bye.